రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యేల భయం, ఎమ్మెల్యేలతో మీటింగ్ అందుకేనా? అసంతృప్తి ఎమ్మెల్యేలను బుజ్జగించేందుకా? ఇప్పటికే ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు, ఎమ్మెల్యేల మెడపై వేలాడుతున్న అనర్హత కత్తి, సుప్రీం తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ. 10 తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పిస్తుంది. ఆ తీర్పు మీద సర్వత్రా ఉత్కంఠ. సుప్రీంకోర్టు ధర్మాసనం ఏ విధంగా తీర్పు ఇయ్యబోతా ఉన్నది పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్. బై ఎలక్షన్స్ పక్కా, రాష్ట్రంలో ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఎందుకు రాబోతా ఉన్నాయి, ఏ విధంగా రాబోతా ఉన్నాయి అనే అంశాలు ఒకసారి మనం పరిగణించినట్లయితే హైకోర్టు ముచ్చట మీద ఎటూ తేల్చలేదు Gaddam Prasad Kumar speaker, assembly speaker ఏ ముచ్చట తేల్చలే. ఇక తేల్చపోయే వారికల్లా సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని ఆశ్రయించిండ్రు brs నాయకులు. ఆశ్రయించిన వారం రోజులలోనే విచారణకు వచ్చింది, ఆ ఫైల్ బెంచ్ మీదకి వచ్చింది. వచ్చిన తర్వాత ముకుల్ రోహత్గికి చివాట్లు పెట్టింది సుప్రీంకోర్టు ధర్మాసనం. అసెంబ్లీ సెక్రటరీకి కూడా చివాట్లు పెట్టింది. పెట్టిన తర్వాత ఏమైంది, అనర్హత వేటు మీద నిర్ణయం తీసుకోవడానికి ఇంత కథ ఏంది, ఏం కథ, ఇంతగానం ఎందుకు అది చేస్తా ఉన్నారని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం మొట్టికాయలు వేసే వరకు ఇక్కడికి వచ్చినాక మీరు 10 తారీఖు లోపు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈ విచారణ 10 తారీఖు నాడు ఉన్నది. 10 మంది ఎమ్మెల్యేల మీద ఒకేసారి అనర్హత వేటు పడుతుందా, ముందుగా ముగ్గురు మీద పడుతుందా అనేది మనం రేపు రేపు చూడొచ్చు. ఈ 10 తారీఖే తీవ్ర ఉత్కంఠ. 10 తారీఖు నాడు తీర్పు రాబోతా ఉన్నది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడుతుంది, వాళ్ళ పీకల మీద అనర్హత వేటు అని కత్తి వేలాడుతా ఉన్నది. వాళ్ళకు నిద్ర పడతలేదు, తిండి పోతలేదు అనే అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. ఇప్పటికే పార్టీ ఫిరాయించిన 10 మంది, ఇప్పుడు రేవంత్ రెడ్డికి తెలియకుండా ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు సీక్రెట్ గా మీటింగ్ పెట్టుకున్నారో ఆ మీటింగ్ గురించి కొంచెము ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల ముచ్చట అయిపోయిన తర్వాత ఆ ముచ్చట మాట్లాడుకుందాం. ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి అయితే ఇట్లా ఉన్నది, పక్క అనర్హత వేటు పడుతుంది. ఈ పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే తీవ్రమైన అసంతృప్తిలో ఉన్నారు. ఎందుకు పార్టీ మారినవురా దేవుడా అని చెప్పేసి నెత్తుకొట్టుకుంటా ఉన్నారు. ఇటు brs పార్టీ మళ్ళీ telangana భవన్ వైపు చూస్తే brs పార్టీ తీసుకుంటుందా, ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను మళ్ళా తీసుకుంటుందా అన్న అనుమానాలు కూడా వాళ్ళలో ఉన్నాయి. లోపల అంతర్మదనం. brs క్యాడర్ మొత్తం గట్టిగా ఉన్నదట. గెలిస్తే గెలుస్తాం, ఓడితే ఓడుతాం, బై ఎలక్షన్స్ వస్తే, కానీ నమ్మక ద్రోహం చేసిన వాళ్ళను మాత్రం మళ్ళీ తీసుకోవడానికి లేదు అని చెప్పేసి brs క్యాడర్ మొత్తం గట్టిగా ఉన్నదనే ముచ్చట్లు కూడా వినబడతా ఉన్నాయి. అయితే వీళ్ళ మీద అనర్హత వేటు పడ్డదనుకోర్రి, పుసుక్కున పడుతుందని అంటాన్రు. ఎందుకంటే ఆయా రాష్ట్రాల తీర్పులో ఈ పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పులను బేరీజు వేసుకుంటే అనర్హత వేటు నిజంగానే పడుతుందని అంటాన్రు. ఈ అనర్హత వేటు పడితే ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి ఎటువైపు, వీళ్ళ పయనం ఎటువైపు? ఒకవేళ వీళ్ళు ఇక్కడ అనర్హత వేటు పడ్డా కూడా, లేకపోతే వాళ్ళంతట వాళ్ళే రాజీనామా చేసినా కూడా మళ్ళా congress పార్టీ వాళ్ళకు టికెట్లు ఇస్తుందని నమ్మకం ఏంది? ఇప్పటికే చాలా మంది తీవ్రమైన అసంతృప్తిలో ఉన్నారు. ఓ ఇద్దరు ఎమ్మెల్యేలైతే వ్యతిరేక వాయిస్ ఇప్పటికీ వినిపిస్తానే ఉన్నారు. దానం నాగేందర్, గూడెం మైపాల్ రెడ్డి వీళ్ళిద్దరు congress పార్టీకి వ్యతిరేకంగా ఇప్పటికీ బహిరంగంగానే వాయిస్ వినిపిస్తా ఉన్నారు. హైడ్రాను వ్యతిరేకించుడు దానం నాగేందర్, హైడ్రా నా ఏరియాలో కాలు పెడితే ఊకునేది లేదు, సహించేది లేదు, జైలుకైనా వెళ్తా, నా పదవికి రాజీనామా ఆయన చేస్తా, ఇప్పటికీ kcr ఫోటో నా ఇంట్లో ఉంటది, ఉంటే తప్పేంది అని చెప్పేసి దానం నాగేందర్ మాట్లాడిండు. అంటే గూడెం మైపాల్ రెడ్డి కూడా గదే, నా ఇష్టం ఉంటే రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకుంటా, లేకపోతే లేదు, చెప్పేటందుకు మీరెవరు, kcr ఫోటో బరాబరి పెట్టుకుంటా, ఆయన 10 ఏళ్ళు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిండు, ఒక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తిగా ఆయన ఫోటో నేను పెట్టుకుంటా, మీకేం బాధ అని చెప్పేసి గూడెం మైపాల్ రెడ్డి కూడా బయటకు తన రాగం వినిపించిండు. అయితే ఇంకా 8 మంది ఎమ్మెల్యేలు కూడా తీవ్రమైన అసంతృప్తిలో ఉన్నారు. ఇక్కడ మీది మబ్బులను చూసి శంభుల నీళ్ళు ఒలకబోసుకున్నట్లయింది మన పరిస్థితి. చికెన్ బిర్యానీకి ఆశపడి వస్తే కనీసం కారం మెతుకులు కూడా గతి లేవు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ఏమంటారు వాళ్ళు మళ్ళా, మేము మన రా రా ఇప్పుడు కమిట్మెంట్లు కుదిరినాయి, లేకపోతే బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు నడిచినాయి, బీబీబీ ఫార్ములా అమలైంది అనుకోండి. ఇప్పుడు బీబీబీ ఫార్ములా అమలు చేసే మమ్మల్ని కొన్నారని ఎమ్మెల్యేలు చెప్పగలుగుతారా? పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు చెప్పలేరు. కానీ congress పార్టీ వాళ్ళు మాత్రము మేము పైసలు ఇస్తేనే వచ్చిండ్రు వాళ్ళు, మేము కమిట్మెంట్లకు ఓకే అంటేనే వచ్చిండ్రు వాళ్ళు అని చెప్పేసి వీళ్ళ మీదనే బదనామేసి చేతులు దులుపుకున్నా దులుపుకుంటారు. దాంట్లో ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు అక్కడ. మొత్తం మీద ఈ పరిస్థితి వీళ్లకు సుప్రీంకోర్టు ధర్మాసనం చివాట్లు పెట్టంగానే అసెంబ్లీ సెక్రటరీ లేఖ రాసిండ్రు. మీ ఆ లేఖలో లిఖితపూర్వకంగా మీరు పార్టీ ఎందుకు మారిరో వివరాలు సమర్పించాలంటే కొద్దిగా టైం కావాలన్నారు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు. నిన్న దానం నాగేందర్ ఇంట్లో వేం నరేందర్ రెడ్డితో పాటు సీఎం రేవంత్ల వారి దోస్తున్నాడు కదా వేం నరేందర్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి హయాంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్లో ఏం మాట్లాడుకున్నారు అంటే ఆ లేఖలలో ఏం రాయాలి, ఆ పత్రాలలో ఏం పెడదాము, ఎట్లా పెడితే మంచిగుంటుంది, ఏం కథ, ఏంది కథ అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకున్నారనే అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. మొత్తం మీద ఆ లేఖలలో ఏం రాస్తారు, సుప్రీంకోర్టు ధర్మాసనం 10 తారీఖు నాడు ఎటువంటి తీర్పు ఇయ్యబోతా ఉన్నది, సర్వత్రా ఉత్కంఠ ఉన్నది. మొత్తం ఈ పరిస్థితి, పార్టీ ఫిరాయించిన పరిస్థితి, ఎమ్మెల్యేల పరిస్థితి అయితే ఒక పెద్ద క్వశ్చన్ మార్కులో పడ్డదని చెప్పుకోవాలి. అటు brs పార్టీ రాణించట్లేదు, ఇటు congress పార్టీ మళ్ళీ మనకే టికెట్ అన్న నమ్మకం లేదు. అనర్హత వేటు పడ్డదనుకో ఎందుకు గురగాకుండా పోతాం, అనవసరంగా పార్టీ మారినంరా నాయనా అని చెప్పేసి అంతన్నాడు ఇంతన్నాడే గంగరాజు నట్టేసా ముంచేశాడే గంగరాజు అన్నట్లు అయిపోయింది పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి అని చెప్పేసి. ఈ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల భయం ఒకవైపు పట్టుకున్నది రేవంత్ రెడ్డికి. ఇంకొక భయం ఏంటంటే ఎమ్మెల్యేలు ఒక 10 మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, ఒక పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా అనిరుద్ రెడ్డి ఇచ్చిన పార్టీలో 10 మంది ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఆ 10 మంది ఎమ్మెల్యేలల్లా కొంతమంది వాళ్ళ రాగాలు వినిపించారు, వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. ఈ 10 మంది ఎమ్మెల్యేలు, ఇది ఫిరాయించిన ఎమ్మెల్యేలు కాదు, ఇప్పుడు congress పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలే. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా, పొంగులేటి మమ్మల్ని ఏది కానిత్తలేడు, రెవెన్యూ శాఖలో అవినీతి జరుగుతూ ఉన్నది, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి అనిరుద్ రెడ్డి వాళ్ళ బాధ వినిపించుకున్నట్టున్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరనా లేకపోతే ఎవరి దగ్గరనో వినిపించుకున్నాడు. ఇది బయట టాకు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిచ్చు పెట్టింది ఇదంతా. మంచిగా చూస్తాండు కదా కాక, ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి పెట్టిన చిచ్చే ఇదంతా. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డికే దాదాపు 12,000 కోట్ల కాంట్రాక్ట్లు అప్పచెప్పిండ్రు. వాళ్ళకి సంబంధించిన సంస్థలకే 12,000 కోట్ల కాంట్రాక్టర్లు అప్పచెప్పిండ్రట. ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చిన్నగానో చిత్కనో కొన్ని కంపెనీలు ఉన్నాయట. ఆ కంపెనీలు కాదని మొత్తము ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అప్పచెప్తా ఉన్నారట ఈ రేవంత్ రెడ్డి. మరి ఎందుకు అప్పచెప్తున్నారు, ఏం కథ తెలియదు. ముందు మురిపించి తర్వాత తన్ని తరిమేస్తారనే ముచ్చట్లు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎందుకు వాళ్ళకే ఇస్తాండ్రు? మరి ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వల్ల అనిరుద్ రెడ్డి ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఇబ్బంది పడతా ఉన్నారు. అనిరుద్ రెడ్డి అయితే బాగా ఇబ్బంది పడతా ఉన్నారు. నన్నే 1,00,000 రూపాయల లంచం అడిగినరు, రెవెన్యూ శాఖలో తీవ్రమైన అవినీతి ఉన్నది, congress పార్టీ నుంచి congress నాయకులను ప్రశ్నించద్దా, ప్రజలకు మంచి చేస్తామని గెలిచినము, ప్రజలకు అది చేస్తామని గెలిచినము, ప్రజలకు ఇది చేస్తామని గెలిచినము, తీరా వస్తే ప్రజలకు అన్యాయం చేస్తా ఉన్నారు, ప్రజలను గోసపుచ్చుకుంటా ఉన్నారని చెప్పేసి వాళ్ళ గొంతు వినిపించిండ్రు, వాళ్ళ సొంత వాయిస్ వినిపించిండ్రు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద వ్యతిరేకతతోని వాళ్ళు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ మీటింగ్ వెనుక కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడని ముచ్చట్లు తెర మీదకి వస్తా ఉన్నాయి. మీరు పెట్టుకోపోన్రి మీటింగు, నేను చూసుకుంటా అని చెప్పేసి పొంగులేటికి చెక్కు పెట్టాలని రేవంత్ రెడ్డి ప్లాన్ చేసిండనే ముచ్చట తెర మీదకి వస్తే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్లాన్ చేసిండు. వీళ్ళ వెనుక కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, ఈ 10 మంది ఎమ్మెల్యేల మీద మీటింగ్ వెనకాలని చెప్పేసి కొన్ని వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ ఈ వార్తలు అయితే చక్కర్లు కొడతా ఉన్నాయి. ఈ ఏవైతే కాంట్రాక్ట్ల పరంగా చూసుకుంటే మాత్రం ఇది వాస్తవం ఏమోనని అనిపిస్తుంది, రైట్? ఈ 10 మంది ఎమ్మెల్యేలు రహస్య మీటింగ్ తర్వాత కొంతమంది మంత్రులు కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు జూపల్లి కృష్ణారావు, కొంతమంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ రాహుల్ గాంధీని కలవడానికి, ఖర్గేను కలవడానికి, ఒక ప్రాజెక్టు మీద ఖర్గేను కలవడానికి వెళ్ళిండ్రు. సందిట్ల సడమియా ఇక దొరికిందిరా సందు అనుకొని జూపల్లి కృష్ణారావు మొత్తం అక్కడ దారపోసిండు. ఇప్పుడు ముగ్గురు మంత్రులకు చెక్కు, ముగ్గురు మంత్రులకు చెక్కు అని కొన్ని వార్తలు వింటానం కదా. ఆ ముగ్గురు మంత్రులల్లా జూపల్లి కృష్ణారావు కూడా ఉన్నాడు. అందుకని జూపల్లి కృష్ణారావు పోయాడా, ఆయన బాధంతా ఎల్లగక్కుకున్నాడట. ఇది పరిస్థితి. ఒకవైపు ఎమ్మెల్యేలు, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అసమ్మతి రాగం, ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లు అయిపోయిందట రేవంత్ రెడ్డి పరిస్థితి. ఏం చేయాలనో పాలు పోతలేదట, ఏం చేయాలనో అర్థమైతలేదట. ఇప్పటికే రాహుల్ గాంధీ సీరియస్ మీద ఉన్నాడు, గుర్రు మీద ఉన్నాడు. రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇయ్యని పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
ఇది ఇక నేడు ఎమ్మెల్యేలతో సీఎం భేటీ, మధ్యాహ్నం ఎంసీహెచ్ఆర్డీలో సమావేశం, హాజరు కానున్న డిప్యూటీ సీఎం, congress ఇన్ఛార్జ్ దీపాదాస్. సర్వత్రా ఆసక్తి రేపుతున్న మీటింగు జడ్చర్ల ఎమ్మెల్యేపై అందరి ఫోకస్ అని చెప్పేసి ఇప్పుడు జడ్చర్ల ఎమ్మెల్యే దీపాదాస్ మున్షి దగ్గర కొన్ని చెప్తా అన్ని చెప్తా, బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది, మాట్లాడాల్సిన అవసరం ఉన్నది, ఎవరు ఏంది అనేది నేను చిట్టా మొత్తం బయట పెడతా, దీపాదాస్ మున్షి దగ్గర బయట పెడతా, రాహుల్ గాంధీ దగ్గర బయట పెడతా అని చెప్పేసి అనిరుద్ రెడ్డి, congress ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మొత్తం మీద ఒక భయాన్ని అయితే పుట్టించిండు రేవంత్ రెడ్డి కని చెప్పుకోవాలి. దీపాదాసు మున్షి దగ్గరనే చెప్తా, మల్లు రవి చెప్పాలి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పాలి, నేను ఏ ఫైల్ కోసం ఇబ్బంది పడుతున్నా, ఏ ఫైల్ మీద సంతకాలు కావాలని నేను సమావేశం ఏర్పాటు చేసుకున్నా, నాకైతే ఆ ఉద్దేశం లేదు, మరి మీరు ఏ ఫైల్ అంటారో మీరే సమాధానం చెప్పాలని చెప్పేసి కర్రుగాల్చి వాత పెట్టినంత పనిచేసిండు అనిరుద్ రెడ్డి. దీపాదాస్ మున్షి దగ్గర సమావేశం అయిపోయిన తర్వాతనే మళ్ళా ఢిల్లీకి 4 గంటలకు రేవంత్ రెడ్డి పయనమైతా ఉన్నాడు, పిలిచిండ్రు, ఖర్గే పిలిచిండ్రు అనే ముచ్చట్లు తెలుస్తా ఉన్నాయి.